హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వంట ఏంటంటే పప్పుచారు చేశాను, చూపించు పప్పుచారు. ఇదో ఇది వేయించాలన్నమాట, వేయించుతున్నా. ఆయిల్, రైసు. పప్పుచారులోకి వడియాలు బాగుంటాయి కదా, నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా తింటారా వడియాలు? చెప్పండి నాకు. ఈ వీడియో కొంచెం చిన్నగానే ఉంటుంది. ఇక్కడ మా అమ్మాయి అడుగుతుంది చూపించుమా అని చెప్పేసి. ఇక్కడ రాత్రి బజార్కి వెళ్ళి లైనింగ్లు తెచ్చుకున్నాను, అవి చూసుకుంటున్నాను. ఫాల్స్ అవి ఆరేసుకోవాలన్నమాట, తడిపి చూస్తున్నా లైనింగ్ అది ఎంత వచ్చింది అని చెప్పేసి బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇట్లా పద్దాకా లైనింగ్లు ఏం తెచ్చుకుంటా, ఒకసారి కట్ట తెచ్చుకో అంటున్నారు. ఎందుకులే దగ్గరే కదా కొట్టు అని చెప్పేసి నేను వెళ్ళి తెచ్చుకుంటున్నాను. ఒక్కసారి వెళ్ళి ఇంకా ఏవేవి కావాలో తెచ్చుకుంటే ఇంకా అవి అయిపోయిన దాకా ఇంకా వెళ్ళకుండా సరిపోతుందిలే అని చెప్పేసి. ఇక్కడ బయట చెత్తబండి వచ్చిందనమాట, అదే చెప్తున్నాను. ఇక్కడ మా మామ కొడుకు మంచినీళ్ళు తెస్తున్నాడు. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అక్కోళ్ళ ఇంటికి వాటర్ కావాలంటే వచ్చాం.
వాటర్ తెచ్చాం. పాపం ఫోన్ చేయంగానే వస్తున్నాడు మా మామ కొడుకు అయితే. మొన్న కూడా మంచినీళ్ళు తేవాలి వెంకటేశ్వర రావా అంటే వచ్చి తెచ్చిచ్చి వెళ్ళాడు. ఈరోజు కూడా ఉదయం ఫోన్ చేశాడు అనమాట, మంచినీళ్ళు కావాలరా అంటే వచ్చి తెచ్చిచ్చి వెళ్ళాడు. ఇక్కడ ఏంటంటే ఒక బ్యానర్ చేయించుకున్నాను అనమాట, నేను మిషన్ కుడతానని చెప్పేసి నలుగురికి తెలియాలి కదా. మేము ఉండేది పైన, కింద ఓనర్స్ ఉంటారు, వాళ్ళు చెప్పారనమాట, కొత్త కదా నువ్వు ఇట్లా పెట్టుకో తెలుస్తుంది అందరికీ అని చెప్పేసి. అందుకని ఇట్లా చేయించుకున్నాను. నాకేంటో పెద్దగా అనిపించింది. సైజ్ చెప్పారు కానీ మాకు తెలియలేదేమో ఇంత పెద్ద సైజు వస్తుంది అని చెప్పేసి. మొన్న ఈయనకి బాగాలేదు అని చెప్పి వీడియో పెట్టాను కదా, అది కొంచెం జనాల్లోకి వెళ్తుంది అనమాట, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆ రోజు నుంచి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాడు, పనికి వెళ్ళట్లేదు. పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం తగ్గాక పనికి వెళ్తాడు, ఇంటి దగ్గర ఉంటే అవ్వదు కదా. ఇక్కడ కింద ఓనర్స్ ఇంటికి కడుతున్నాడు అనమాట. మేము పైన కదా, పైన పైకి చూసుకుంటూ ఎవరు నడవరు కదా, అందుకని కింద కట్టుకోమన్నారు. కింద ఒకసారి అడుగుతారు ఇల్లు ఎక్కడా అని చెప్పేసి, మేము చెప్తాం పైన అని చెప్పేసి, ఇంకా అలవాటు అయితే వాళ్ళే వస్తారు అని చెప్పారు. ఇక్కడ మా అమ్మ వచ్చిందనమాట ఉదయము, మా అమ్మ వచ్చింది. మా అమ్మని చూపించలేదు నేను, మా అమ్మ వద్దనింది.
బట్టలు పెట్టుకోవడానికి ర్యాక్ కావాలన్నావు కదా, రాయల్దాం షాప్కి తీసుకుందు కానీ అని చెప్పేసి అనింది. నేను ఇంకా ఎవరి వాళ్ళు కుట్టి ఇచ్చేద్దాంలేమా ఇంకా ఎందుకు అని చెప్పేసి అన్నాను. కానీ మా ఆయన తెచ్చుకో, బట్టలు ఇప్పుడే కుడుతున్నావా, ఇప్పుడే అవుతాయా, ఒకవేళ బట్టలు వస్తాయి కదా అప్పుడైనా ఇబ్బంది అవుతుంది, ఒకటి తెచ్చుకో అని చెప్పేసి అన్నాడు. అందుకని అమ్మ నేను వెళ్ళాము. మేము ఇంట్లోకి ఏ వస్తువు తెచ్చుకోవాలన్నా ఈ షాప్కే వెళ్తామన్నమాట, అన్నీ ఉంటాయి. ఇంకా ర్యాక్ అయితే తెచ్చుకున్నాం. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ టాటా.